హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి బొచ్చ. ఇందులో ఒక 20 రొయ్య పీసులు ఉన్నాయండి. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మీకు ముందుగా తెలుసుకుందాము. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవి కేజీ ఉంటాయండి చేపలు. ఒక కాలు కేజీ రొయ్యలు ఉంటాయి, ఒక కేజీ చేపలు ఉంటాయి. వీటికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఒక 5 టమోటాలు, ఒక 4 ఆనియన్స్, కొంచెం కరివేపాకు, ఒక మామిడికాయ, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 7-8 వెల్లుల్లిపాయలు, ఒక 60 గ్రాములు చింతపండు ఉంటుందండి. ఇది 60-70 గ్రాములు చింతపండు ఉంటుంది. మనము చేపల కూర కాబట్టి పుల్ల పుల్లంగా కారకారంగా తింటాం కాబట్టి ఈ వీటిని ముందుగా ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకోండి, ఒక 2 టమోటాలని కట్ చేసుకోండి. 2 ఆనియన్స్ 3 టమోటాలని పేస్ట్ చేసుకుందాము. బొచ్చి చేపని రొయ్యల్ని కలిపి వండుకుంటే రుచి అమోఘంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రుచిని ఎలా ఉంటుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, రెసిపీలోకి వెళ్ళిపోతాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనము ఇందులో మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం గరుగ్గా పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 ఆనియన్స్ వేసుకోండి. అలాగే ఒక 2 టమోటాలు వేసుకోండి. ఒక 6 వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చూడండి, కొన్ని ధనియాలు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి, గరుగ్గా మిక్సీ పట్టుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక ఎడల్పాటి చేపల పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి.
ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి వేసినాక చిట్లనివ్వండి, మంచి సువాసన వస్తుంది. ఆవాలు ఇలా బాగా చిట్లిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, 2 ఆనియన్స్, 2 టమోటా, కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసుకోండి. ఈ కూర తిని చూడండి, అమోఘంగా ఉంటుందండి టేస్ట్. మన హోటల్ స్టైల్లో అంత రుచిగా ఉంటుంది. ముందుగా మనము శుభ్రం చేసి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసుకోండి. ముందుగా పెప్పర్ పౌడర్ వేసుకోండి. ఒక స్పూను పసుపు వేసుకోండి. అలాగే స్పైసీగా మీరు ఎంత కారం అయితే తినగలరో అంత కారాన్ని వేసుకోండి. నేనైతే 5 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. స్పైసీగా తినేటట్లయితే కారాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు మొత్తం చేపలకి పట్టించండి. ఉప్పు కారం చేప ముక్కలు కలిసే వరకు కలుపుకోవాలి. చేపలకి ఉప్పు కారం ఇలా పట్టించి ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. ఇప్పుడు మనము పేస్ట్ వేసుకున్నాం కదండి, ఆనియన్ టమోటా అన్నీ బాగా మనకి మగ్గిపోయాయి. ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. పులుసు బాగా మరగనివ్వండి. మీకు కావాల్సితే ఒక గ్లాసు వాటర్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. మనకి పులుసు ఇలా మరిగేటప్పుడు చేప ముక్కల్ని వేసుకోండి. అంతేనండి. ఇందులో మనం ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. అన్నీ మనం చేప ముక్కల్లోనే కలిపేసుకున్నాము. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఇప్పుడే సరిపడకున్నా ఇప్పుడు ఈ పులుసులో కారం ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి.
ఇప్పుడు మామిడికాయ వేసుకోండి. కూర మరింత రుచిగా రావాలి అంటే ఒక అర స్పూన్ ధనియాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసి వేయించుకొని పొడి చల్లుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి చేపల కూర తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కూరని ఒక 10-20 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడకనివ్వండి, మరింత రుచి పెరుగుతుంది. పెద్ద మంటలో కాకుండా చిన్న మంటలో ఉడికించుకోండి.